కల్వకుంట్ల కవిత కేసీఆర్ బిడ్డ అంటే అందరికీ పరిచయమే. దాదాపుగా లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళి 3 నెలలు పైన కావస్తున్నా కూడా కేసీఆర్ గారు ఎక్కడ బిడ్డ గురించి స్పందించింది అయితే లేదు. నిన్న బీఆర్ఎస్ మీటింగ్లో కేసీఆర్ గారు బిడ్డ కవిత గురించి emotional అయినట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. కవిత జైల్లో ఉంటే తండ్రిగా తనకు చాలా బాధగా ఉందని, అగ్నిపర్వతంలా తానున్నానని, అయితే అన్నిటినీ అధిగమించి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన కార్యకర్తలకు హితబోధ చేయడం అన్నది జరిగింది. అయితే నిన్న బీఆర్ఎస్ మీటింగ్లో కవిత గురించి కేసీఆర్ గారు స్పందించడంపై తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బిడ్డ కోసం కేసీఆర్ మదనపడుతున్న బాధను గమనించిన తెలంగాణ ప్రజలు కవిత త్వరలో బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేయడం జరిగింది. అయితే ఇది భారతీయ జనతా పార్టీ కక్షపూరితంగా తన బిడ్డను జైల్లో పెట్టిందని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉండడం గమనించవలసినటువంటి అంశం. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎప్పుడు బయటకు వస్తారన్నది తెలియాల్సి.